సిఎంఆర్ జ్యువెలర్స్ సువర్ణ సంక్రాంతి సంబరాలు. బంగారు ఆభరణాలపై 1050% తగ్గింపు.
భారీ అంచనాల మధ్య global star Ram Charan, India star director Shankar కాంబినేషన్లో తెరకెక్కిన మూవీ గేమ్ చేంజర్. ఈ పాన్ ఇండియా మూవీ జనవరి 10న గ్రాండ్గా విడుదలయ్యింది. ప్రపంచవ్యాప్తంగా విడుదలై ఈ మూవీ మంచి టాక్తో కలెక్షన్ల సునామీ సృష్టిస్తుంది. అయినప్పటికీ తొలి రోజు మంచి ఓపెనింగ్స్ అందుకున్న గేమ్ చేంజర్ రెండవ రోజు కూడా సునామీని కొనసాగించింది. దీంతో ప్రస్తుతం ఎక్కడ చూసినా Ram Charan Game Changer movie collections గురించే మాట్లాడుతున్నారు. Director Shankar, global star Ram Charan కారణంగా Game Changer pre release business భారీ రేంజ్లో జరిగింది. రిలీజ్కు ముందు విడుదలైన పాటలు, టీజర్, ట్రైలర్లతో గేమ్ చేంజర్ సినిమా పైన భారీ అంచనాలు నెలకొన్నాయి. అంతేకాదు, సోలోగా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కెరీర్లో రికార్డు స్థాయి బిజినెస్గా ట్రేడ్ పండితులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో 150 కోట్ల రూపాయల షేర్, 300 కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లను ఈ సినిమాకు బ్రేక్ ఈవెన్ టార్గెట్గా నిర్దేశించారు ఫిల్మీ ట్రేడర్స్. గేమ్ చేంజర్ రెండవ రోజు బాక్సాఫీస్ కలెక్షన్స్ గట్టిగానే ఉన్నాయి. రామ్ చరణ్, కియారా అద్వానీ జంటగా నటించిన గేమ్ చేంజర్ మూవీకి డే 1లో 51 కోట్ల నెట్ కలెక్షన్స్ వచ్చాయి. సక్నిల్క్ సంస్థ అంచనాల ప్రకారం గేమ్ చేంజర్ మూవీ ఇండియాలో తొలి రోజు 51 కోట్ల నెట్ కలెక్షన్స్ వసూలు చేసినట్లుగా తెలిపింది. ఇందులో తెలుగు నుంచి 41.24 కోట్లు రాగా హిందీ బెల్ట్లో 7.5 కోట్లు, కర్ణాటకలో 10 లక్షలు, తమిళంలో 2.12 కోట్లు, మలయాళంలో 3 లక్షలుగా ఉన్నట్లు పేర్కొంది. గేమ్ చేంజర్ సినిమా తొలి రోజు ఇంత భారీ వసూలు సాధిస్తుందని ఊహించలేదు. మొత్తంగా 186 కోట్ల గ్రాస్ వసూలు చేసి గేమ్ చేంజర్ బాక్సాఫీస్ దగ్గర సత్తా చాటింది. సినిమా రెండవ రోజు కూడా అదే జోరు కనిపించింది. గేమ్ చేంజర్ సినిమా రెండవ రోజు ఇండియన్ బాక్సాఫీస్ వద్ద 21.50 కోట్లు రాబట్టింది. తొలి రోజుతో పోలిస్తే కాస్త తక్కువే. Game changer cinema special show రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిన తెలంగాణ హోంశాఖ హైకోర్టు ఆదేశాలతో మార్నింగ్ స్పెషల్ షో రద్దు చేసింది. ఈ ప్రభావం కాస్త సినిమా మీద పడిందని చెప్పాలి. అయినప్పటికీ గేమ్ చేంజర్ కలెక్షన్ల సునామీ కొనసాగుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.